Tollywood hero power star Pawan Kalyan ఎన్నికల ముందు వరుసగా సినిమాలను అనౌన్స్ చేశాడు. అయితే అందులో ఏ ఒక్క సినిమాను పూర్తి చేయలేదు. గతేడాది జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయాన్ని సొంతం చేసుకున్నాడు. దాంతో ఆయన ఏపీ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడు. ప్రస్తుతం రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్న pawan kalyan సినిమాలకు దూరమయ్యాడు. తాను సైన్ చేసిన సినిమాలను పూర్తి చేస్తాడని నిర్మాతలకు మాట ఇచ్చాడు. అయితే ఇప్పటివరకు ఏ సినిమాకు డేట్స్ ఇవ్వలేదు. pawan kalyan నటించిన సినిమాలలో ముందుగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఇండస్ట్రీలో మరో వార్త చక్కర్లు కొడుతోంది. హరిహర వీరమల్లు నుంచి వరుస అప్డేట్లు వస్తున్నా కూడా ఎక్కువ మంది ఓజీ సినిమా కోసమే వెయిట్ చేస్తున్నారంటూ ఓ వార్త ప్రచారంలో ఉంది. పవర్ స్టార్ pawan kalyan ఒకవైపు రాజకీయాల్లో బిజీగా ఉన్నా కూడా మరోవైపు మాత్రం వరుసగా సినిమాలను అనౌన్స్ చేశారు. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం pawan kalyan సినిమాలకు టైంని కేటాయించే పరిస్థితుల్లో లేరు. కానీ షూటింగ్లకు డేట్స్ ఇస్తానని అన్నారు. దాదాపు షూటింగ్ని పూర్తి చేసుకున్న వీరమల్లు సినిమా నుంచి ఇటీవల వరుసగా అప్డేట్లు వదులుతున్నారు మేకర్స్. అయితే అందరి దృష్టి మాత్రం ఓజీపైనే ఉందని తెలుస్తోంది. ఈ మూవీ షూటింగ్ చాలా పెండింగ్లో ఉంది. కానీ ఈ మూవీ కూడా ఈ ఏడాదిలోనే రిలీజ్ అయిపోతుంది అంటూ ఓ వార్త ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. అసలు అందులో ఎంత నిజం ఉందో ఒకసారి చూసేద్దాం. pawan kalyan నటించిన సినిమాలలో సుజిత్ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఓజీ. ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఓజీ కోల పక్కన పెట్టండి అని చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ సినిమాను ముందుగా పూర్తి చేస్తే ఓ పని అయిపోతుందనే ఉద్దేశంతో pawan kalyan ఉన్నట్టు సన్నిహిత వర్గాల్లో టాక్. ఏప్రిల్ మే నెలలో వీలును బట్టి తగినన్ని డేట్లు ఇచ్చి తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరిగేలా చూడాలని నిర్మాతకు సమాచారం ఇచ్చారట. ఈ మూవీని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేసి సెప్టెంబర్ నెల కల్లా థియేటర్లలోకి రావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. అటు ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా కన్ఫామ్ అవటంతో ఈ వార్త నిజమై ఉంటుందని అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మొత్తానికైతే రెండు వేల ఇరవై ఐదు ఏడాది పవన్ అభిమానులకు మర్చిపోలేనిదిగా ఉంటుందని తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా అటు pawan kalyan కూడా కమిట్ అయిన సినిమాలను త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంలో ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ని మళ్లీ ఇన్నాళ్లకు స్క్రీన్పై చూడటం కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు అభిమానులు.